దగ్గు మందు అని చెప్పేసి చిన్న పిల్లలకు వేస్తే అది వారి ప్రాణాలను తీసిన ఘటనలు రోజు రోజుకు పెరగడం జరుగుతుంది. ఇందులో భాగంగానే గతంలో చూసుకున్నట్టయితే గత కొద్ది రోజులుగా నార్త్ కావచ్చు, సౌత్ కావచ్చు, మొత్తంగా దేశవ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు కురిసిన నేపథ్యం ఉంది. ఇందులో భాగంగానే చాలా చోట్ల కూడా అందరూ కూడా వైరల్ ఫీవర్స్ అంటే కోల్డ్, కాఫ్, జ్వరాలతో బాధపడుతున్న ఇష్యూ అంతా కూడా దేశవ్యాప్తంగా ఉండడం. ఇందులో భాగంగానే Rajasthan కి సంబంధించి ఇద్దరు పిల్లలకు దగ్గుమందును వేయడం జరిగింది. అంటే పెద్దలకు వాడే దగ్గుమందును ప్రిఫర్ చేసినప్పటికీ ఆ దగ్గుమందు వాడిన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత వారిద్దరు కూడా చనిపోవడం జరిగింది Rajasthan లో. అంటే ఆ తర్వాత మరొకరు ముగ్గురు, అలాగే Madhya Pradesh లో తొమ్మిది మంది, మొత్తంగా పన్నెండు మంది కూడా చనిపోవడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా ఆసుపత్రుల పాలు కావడం జరిగింది. ఇందుకు సంబంధించి ప్రిస్క్రిప్షన్ లో ఎవరైతే డాక్టర్ రాయడం జరిగిందో అతని దగ్గరికి వెళ్తే అతను కూడా అది ఏం జరిగింది అనే దానిపైన అతన్ని స్వయంగా తీసుకోవడం వల్ల ఆయన కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిన నేపథ్యం కనబడుతుంది. ఆ డాక్టర్ని కూడా వెంటనే జైపూర్లోని ఆసుపత్రికి తరలించడం. సో మొత్తంగా ఏదైతే రెండు సంవత్సరాల లోపు పిల్లలకి దగ్గు మందు వాడద్దని ఈ కేంద్రం కూడా అలర్ట్ అంటే ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే దగ్గు నుండి ఉపశమనం కోసం అని చెప్పేసి ఆ దగ్గు మందు వాడడం వల్ల ప్రాణాలు పోతున్న సంఘటనలు కూడా చోటు చేసుకోవడం జరుగుతుంది. ఒక పక్కన విభిన్నమైన ప్రకటనలు వెలువడడం జరుగుతుంది. ఇందులో ఎట్లాంటి హానికరమైన పదార్థాలు లేవని చెప్పేసి మరొక ప్రకటన, అలాగే కంపల్సరీగా వాడద్దు అనేది ఇంకొక ప్రకటన వెలువడడం జరుగుతుంది. సో మొత్తంగా పిల్లల ప్రాణాలను తీసుకుంటున్న ఇట్లాంటి దగ్గుమందు పట్ల కూడా మొత్తంగా దేశవ్యాప్తంగా కూడా పిల్లలు కావచ్చు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఒక పక్క దగ్గు, జలుబు, అలాగే ఫీవర్ తోటి బాధపడుతున్న నేపథ్యం ఉంది. ఫీవర్ తగ్గకపోగా దగ్గు అయినా తగ్గుతుందని చెప్పేసి దగ్గు మందును వాడితే కూడా దానివల్ల ప్రాణాలు పోయాయంటే కూడా పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రుల బాధ మాత్రం వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. ఈ సంఘటనకు సంబంధించి చాలా నిరసనలు వ్యక్తం కావడం జరుగుతుంది. పిల్లల ప్రాణాలు తీస్తున్న ఇట్లాంటి డ్రగ్స్ కి సంబంధించి ఏదైతే ప్రొడక్ట్ ఉత్పత్తి చేస్తున్న సంస్థలపైన నిషేధం విధించాలని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇప్పటికే ఈ సంస్థను బ్లాక్ లిస్ట్ లో పెట్టినప్పటికీ, జూన్ లో బ్లాక్ లిస్ట్ పెట్టినప్పటికీ కూడా అయినప్పటికీ ఇంకా బయట కూడా ఈ వాటి ప్రొడక్ట్స్ బయటకు వస్తున్నాయని చెప్పేసి కూడా ఒక ప్రకటనలు వెలువడడం జరుగుతుంది. మొత్తంగా దేశవ్యాప్తంగా ఏదైతే దగ్గుమందు వాడడం వల్ల పిల్లలు చనిపోవడం అనేది, అంటే ఆ మెడిసిన్ తీసుకున్న తర్వాత దగ్గుమందు తీసుకున్న తర్వాత కిడ్నీ ఎఫెక్ట్ అయ్యి కూడా చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. కిడ్నీ మీద ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పేసి ఎప్పుడైతే దీని మీద ఆ డ్రగ్ కి సంబంధించి ఆ ప్రోడక్ట్ ఏదైతే కాఫ్ సిరప్ ఉందో దాని మీద విమర్శలు వెల్లువెత్తిన నేపథ్యంలో చాలాసార్లు దానికి సంబంధించిన ల్యాబ్ లో టెస్ట్ చేసినప్పుడు కూడా నెగిటివ్ రిపోర్ట్ వచ్చినట్టు కూడా చెప్తున్న సందర్భం ఉంది. సో ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా కేంద్రం కావచ్చు అలర్ట్ కావడం జరిగింది. దీన్ని వెంటనే రెండు సంవత్సరాల లోపు పిల్లలకు దగ్గుమందు వేయడం ఆపాలని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇట్లాంటి దగ్గుమందు ఏదైతే ఉందో దాన్ని తీసుకో ఇవ్వడం పట్ల కూడా ఆ ప్రతి ఒక్కరికి కూడా అదే చెప్తున్న నేపథ్యం ఉంది. దగ్గుమందు అనగానే మనకు మెడికల్ షాప్ పోగానే ఇవ్వడం జరుగుతుంది. కానీ అట్లా కాకుండా prescription doctor M B B S doctor prescription ఇచ్చినప్పటికీ కూడా వాడడం వల్ల పిల్లలు చనిపోయారంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కూడా పిల్లలు చనిపోవడం పట్ల కూడా ఆందోళన వ్యక్తం కావడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా కేంద్రం కూడా ప్రకటన విడుదల చేయడం జరుగుతుంది.